శ్రీరాంపురం పంచాయతీ పరిధిలో ఉన్న ముమ్మిడివారిపోడు గ్రామంలో ఎస్ఈజెడ్ రైతుల చిరకాల వాంఛ భూమికి భూమి రిజిస్ట్రేషన్లు జీవో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యుడు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటానికి ఎస్ఈజెడ్ రైతులు, సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, నారాయణస్వామి, చింత సూర్యనారాయణమూర్తి, బండి సీతయ్య, కాపు బి రాముడు, బాపన్న దొర ఆధ్వర్యంలో పాలాభిషేకం చేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ వీచేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సుమారు 900 ఎకరాలకు భూమికి భూ రిజిస్ట్రేషన్ కల్పించినందుకు ఇక్కడున్న రైతులు వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గ్రామ ప్రజలకు మరికొన్ని సమస్యలు ఉన్నాయన్నారు. వాటిని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. తదనంతరం ఎస్ఈజెడ్ రైతులు అయిన సీనియర్ జనసేన నాయకులు మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఇటువంటి నాయకుడిని మేము ఎన్నడూ చూడలేదని, రైతులందరికీ దీపావళి కానుకగా తమ భూముల్ని తిరిగి ఇవ్వడం చాలా ఆనందమని, గత వైసీపీ ప్రభుత్వం వారికి అనుకూలంగా ఉన్న వారికి రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చిందని, పార్టీకి అనుకూలంగా లేని వారికి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదని, తమ సమస్యల్ని పరిష్కరించిన పవన్ కళ్యాణ్కు ఎప్పుడూ నియోజకవర్గం శాశ్వతంగా ఎమ్మెల్యేగా నిలబెట్టుకుంటామని, ఆయనకు కృతజ్ఞతలు చూపుకుంటామని ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈజెడ్ రైతులు, జనసేన నాయకులు పిల్ల శివశంకర్, వాడ్ర ధనబాబు, వంక కొండబాబు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
రైతుల కోరికలు, రైతుల కోరికలు, రైతుల కోరికలు, రైతుల కోరికలు.
యూకొత్తపల్లి మండలం ఈ రావారిపోడు ఈ వివిధ సజ్జ భూములు తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఇవి చాలా చాలా శుభదినం. ఎందుకంటే ఎంతో కాలంగా ఇవే చూస్తున్నటువంటి అన్రిజిస్టర్డ్ అంటే ఏదైతే కంపెనీ వారు వదిలేసి కంపెనీ పేరు ఉన్న భూములు మళ్ళీ తిరిగి రైతులు చేయడానికి సంబంధించినటువంటి జీవో ఈవేళ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఈవేళ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో కాలంగా దీనికి పోరాటం. కాకపోతే ఈ ఒక్క అంశమే కాదు, వీరికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళు ఒక రకంగా అదృష్టవంతులు, ఎందుకంటే సెజ్లో కాకుండా బయటకు వచ్చారు. ఈవేళ మార్కెట్ రేట్లు పెరిగినాయి. కాకపోతే వీరి ఇబ్బందులు గత దశాబ్ద కాలంగా అనేకం. ఏమైనా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా, అమ్మాయిలకి పెళ్లి చేయాలన్నా కూడా కట్నం ఇవ్వలేని పరిస్థితులు, అలాగే పిల్లలు చదివించుకున్నా కూడా చదివించలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో మన శాసనసభ్యులు ఇక్కడ వచ్చి నామినేషన్ వేసిన రోజున ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది, వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అనేక రకాలుగా ఇది ఉంటాయి, విషయాలు ఉంటాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాలన్నీ కుదిరి పరిచయం తర్వాత గత 2-3 నెలలుగా దీన్ని జీవో మీద అనేక పర్యాయాలు మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలనేది వారి కృషి ఫలితంగా ఇవాళ జీవో రిలీజ్ అయింది. ఈ ఏదైతే
జై పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు, మనందరి దేవుడు, మా రైతులకి దేవుళ్ళ ఇక్కడ వెలసిన ఒక దేవుడే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆయన మాకు రావడం మా అదృష్టం. ఎన్నో 2005 సంవత్సరం నుంచి మాకు ఎస్ఈజెడ్ అన్న మహమ్మారి ఇక్కడ ఏర్పడి గత 20 సంవత్సరాలుగా మరి రైతులు పడే కష్టం, ఆవేదన, వాళ్ళ గురించి పోరాడే నాయకులను కూడా జైల్లో పెట్టి ఎన్నో హింసలు పెట్టి మరి జిఎంఆర్ సంస్థ అనే ఒక కేవీ రావు, తర్వాత జిఎంఆర్ సంస్థ, ఇలా ఎన్నో చేతులు మారుకుంటూ వచ్చి రైతులు నానా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. ఇక్కడ కొత్తపల్లి మండలంలో 4,500 ఎకరాలు, తొండంగి మండలంలో 4,500 ఎకరాలు, 9,000 ఎకరాలు రైతుల దగ్గర భూసేకరణ చేసి 1,50,000 ఇస్తాం, లేకపోతే మీ భూములు మీ డబ్బులు కోర్టులో కట్టేసి మీ భూములు లాగేసుకుంటాం అనే పరిస్థితికి దౌర్జన్యంగా బెదిరించి రైతుల దగ్గర భూములు లాక్కుని అప్పట్లో 6,000 చిల్లర ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తదుపరి 3,000 ఎకరాల దగ్గర రైతులు కోర్టులో వేసుకుని అవార్డు పాస్ చేయించుకుని రైతులు పోరాడి ఇప్పటి వరకు ఈ భూమిని ఆఫ్ చేశారు. గత 2014 ప్రభుత్వంలో కూడా ఏమీ జరగలేదు. 2019 ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ తెగ్గొట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు 2,180 ఎకరాల భూమిని రైతులకి రీ-రిజిస్ట్రేషన్కి ఇచ్చేసి అవార్డు అయిన భూముల్ని ఉన్న భూములను వాళ్ళు స్వాధీనం చేసుకుని వాళ్ళు ఫ్యాక్టరీలు కట్టుకోవడం మొదలుపెట్టారు. అదేవిధంగా మరి అప్పట్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి రైతులకి 1,200 ఎకరాల భూమి వాళ్ళ దగ్గర ఉండే రైతులకి రిజిస్ట్రేషన్లు అయిపోయి, జనసేనకి సపోర్ట్ చేసిన రైతులకి, చిన్న రైతులకి అందరికీ కూడా 1,080 ఎకరాలు ఇక్కడ రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఆపు కూర్చున్నారు. ఎన్నిసార్లు తిరిగినా సరే మాకు ఎవరికీ రిజిస్ట్రేషన్ చేయలేదు, ఆ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. అప్పుడు మాకు న్యాయం జరిగింది. ఒక కూటమి ఎన్డీఏ ప్రభుత్వం కూటమిలో పవన్ కళ్యాణ్ గారి జనసేన ఒక దేవుడు పిఠాపురం నియోజకవర్గం రావడం, ఆ దేవుడు రావడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి మరి 1,080 ఎకరాల్లో 800 మంది రైతులే ఉంటారు. అంత చిన్న రైతులు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాల్లో పిల్లల ఒక వాళ్ళ పొజిషను, కుటుంబం పూట గడకు కూడా ఉండే మనుషులు ఉన్నారు. అందరూ కూడా మరి ఇక్కడ ఆయన్ని భగవంతుడిగా కొలాలి, ఆయన భగవంతుడు వచ్చాడనే అభిప్రాయంతో ఉన్నారు. అటువంటి చిన్న రైతులను తొక్కుని కూర్చున్న గత పోయిన ప్రభుత్వం గురించి చెప్పనక్కర్లొద్దు. అదేవిధంగా మరి వీళ్ళందరికీ న్యాయం చేసి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మరి ఈ రైతులను ఆదుకున్నందుకు ఆయనకి ఈ రైతుల తరపున అందరి తరపున నేను ఒక రైతునే, నేను కూడా ఆయనకి నా హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ సమస్యలు అంటూ ఉన్నాయి. ఇంకా ఈ రైతులకి ఎవరికి కూడా ఒక ఇల్లు పట్టా కూడా లేదు. సెజలో ఉన్న వాళ్ళకి అందరికీ.